పెళ్లికి పెద్ద కారు అయితే తీసుకెళ్తా ఉన్నా. ఉదయాన్నే సెవెన్కి అయితే పెట్టమన్నారు. నేనైతే సెవెన్ ట్వంటీకి అయితే కారు పెట్టాను. అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి. నేనైతే మన పెద్ద కారుని పెళ్లి కూతురు సైడ్ వాళ్ళకైతే పెట్టాను అనమాట. అద్దంలో దూరం కనిపిస్తున్నారు కదా, వాళ్ళలో ఒకరైతే ఉన్నారు పెళ్లి కూతురు. మీరైతే గెస్ చేసేసిండి. ఇంకా వాళ్ళు అట్లా టెంపుల్కి వెళ్ళి వచ్చారు. నాకైతే ప్రసాదం పెట్టారు. లడ్డు భలే ఉంది తింటా ఉంటే. నేను అది తినేసి ఇంకా అక్కడ నుంచి అయితే పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. పెళ్లి కూతురుని తీసుకొని పెళ్లి కూతురు ఇంటి దగ్గర ఒకటి తక్కువైంది కదా, మీరు బాగా అబ్జర్వ్ చేయండి. ఆ ఒకటి అనేది ఏందనుకుంటారా, ఈ అరటి చెట్లేను. ఆ బుడ్డి బుడ్డి కాయలు అరటికాయలు భలే ఉన్నాయి కదా చూస్తా ఉంటే. ఇంకా అట్లా వాటితో సరదాగా ఆడుకున్నాను అనమాట కాసేపు. ఇంకా పెద్ద చెట్లు ఎత్తుకుని వచ్చి ఇంటి ముందు అయితే పెట్టేసి మంగళ వాయిద్యాలు కూడా స్టార్ట్ అయిపోయి ఇంకా అర్థమైంది కదా మీకు, నలుగైతే స్టార్ట్ అయిపోయింది. పెళ్లి కూతురు నాకు వరుసకి సిస్టర్ అవుతుంది అనమాట. ఇంకా అట్లా నలుగు స్టార్ట్ చేశారా, ఇంకా అట్లా నలుగు జరుగుతా ఉంది. ఈ లోపల వర్షపు చినుకులు అయితే స్టార్ట్ అయిపోయి ఇంకా కాసేపట్లో హల్దీ ఫంక్షన్ స్టార్ట్ అవుతుంది అనగా ఇక్కడ చూసారా మబ్బులు భలే ఉన్నాయి. నేనైతే తుక్కులు ఎరగొడుతుంది అనుకున్నా వర్షం, కానీ ఎట్లా వర్షం అయితే పడలేదు. ఆ పసుపు పూలతో ఆ ముగ్గులు చూడండి ఎంత బాగా వేసినారో, చూసేందుకు భలే ఉంది కదా. మీరైతే లైక్ అయితే కొట్టేసిండి. ఇక సెట్ అయితే ఇలా ఉంది. ఈ బ్రో అయితే నాకు హల్దీ ఫంక్షన్ అయితే పరిచయం అయ్యాడు, చాలా సరదా మనిషి అనమాట. ఇక హల్దీ ఫంక్షన్ లో నేనైతే పాటలు అయితే పెట్టేశాను. నేనైతే తీసుకున్న డిఫరెంట్ టైప్ ఆఫ్ సాంగ్స్ అయితే ప్లే చేస్తా ఉన్నాను అనమాట. ఇక వచ్చిన వాళ్ళందరూ ఫోటోలు అయితే తీసుకునేస్తా ఉన్నారు టకా టకా అని ఫ్యామిలీ మెంబర్స్తో. ఇంకా మీరైతే వీడియో కాసేపు చూసి ఎంజాయ్ చేసిండే. నేనైతే సైలెంట్గా ఉంటా మాట్లాడకుండా. భోజనాలు అయితే వచ్చేసాయి. ఇంకా భోజనాలు అయితే చూస్తానే అందరూ ఆకలికి కొద్ది కొద్దిగా తినేశారనమాట. నేనైతే నెక్స్ట్ ఏం జరిగింది అనేది నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. మీరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.